అన్నా, ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, వైసీపీ వాళ్ళు సిద్ధమని పెట్టి టీడీపీ వాళ్ళు యుద్ధమని పెట్టినప్పుడు మేము కూడా సిద్ధమే అని చెప్పిన గణేష్ యాదవ్ స్వతంత్ర అభ్యర్థిగా అన్ని బ్యానర్లు వేసుకొని పోటీ చేస్తానని ఫిక్స్ అయిపోయే టైంలో ఉన్న పలంగా వైసీపీలోకి ఆ కండు కప్పుకోవాల్సిన అవసరం మీకేమొచ్చింది?
అన్నా. ఉమ్, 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 ఉమ్. అన్నా,
ఇంకోటి ఏమంటే, ఆ కండు కప్పుకున్న తర్వాత మిమ్మల్ని అభిమానించే అభిమానులు ఇప్పుడు ఎట్లా పోవాలనుకుంటున్నారు? అసలు వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
నేను ఉన్న పలంగా ఏం కండువా కప్పుకోలేదు. నా అనుచరులు, నా అభిమానులు నియోజకవర్గంలో ఐదు మండలాల్లో ఉన్నారు. వాళ్ళందరితో గత ఇరవై రోజులుగా మాట్లాడుతూనే ఉన్నాను. ఏ పార్టీకి వెళ్దాం, ఏ పార్టీకి వెళ్తే మనకు రాజకీయంగా మనుగడ ఉంటుంది అనేది మా అందరూ వాళ్ళ అందరూ అభిప్రాయం తీసుకొని నేను వైసీపీలోకి రావడం జరిగింది. ఒక రోజు జరిగింది, రెండు రోజులు జరిగింది కాదు. గత ఇరవై రోజులుగా దీని మీద సుదీర్ఘ చర్చ చర్చ అనంతరం నేను వైసీపీలోకి కండువా వేసుకోవడం జరిగింది.
అంటే ఇప్పుడు మీరు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తాము అనుకున్నప్పుడు వాళ్ళతో మీరు చర్చించలేదా? అంటే మీ ఇది అది అది మీ ఇండివిజువల్గా తీసుకున్న డిసిషనా, లేకపోతే వాళ్ళు మాట తీసుకున్నారా?
మేము ఇండివిజువల్గానే తీసుకున్న స్వతంత్రంగా అభ్యర్థిగా, ఇండిపెండెంట్గా అభ్యర్థిగా పోవాలని మా స్వతంత్రంగా నిర్ణయం నిర్ణయం తీసుకున్నాం. ఎప్పుడు నిర్ణయం తీసుకున్నాము? నేను టికెట్ ఆశించి కొన్ని కారణాల వల్ల వైసీపీలో టికెట్ రాలేదు కాబట్టి తదనంతరం ఇండిపెండెంట్గా పోదామని కొంతమంది ముఖ్య అనుచరుల్లో మాట్లాడి అన్న ఇండిపెండెంట్గా పోదామని చెప్పిన నిర్ణయం వాస్తవమే. కానీ ఇండిపెండెంట్గా పోవడం వల్ల అతి తక్కువ టైం ఉంది. అతి తక్కువ టైం ఏమంటే నామినీ అదే కానీ నాకు ఇండిపెండెంట్ సింబల్ కానీ ఒక రెండు నెలల ముందు కానీ సింబల్ వచ్చేట్టుగా ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా ఇండిపెండెంట్గా పోయేవాడిని. నామినేషన్ చేసిన తర్వాత వారం పది రోజుల్లో నేను సింబల్ ఏ సింబల్ నాకు వచ్చే సింబల్ ఏ విధంగా నేను గ్రామ స్థాయిలో తీసుకెళ్ళను, మారుమూల గ్రామంలో తీసుకెళ్ళ కాదు, సాధ్యం కాదు. కాబట్టి ఏదో ఒక పార్టీ, మనకు అధికారం ఉన్న పార్టీ కానీ ప్రతిపక్షం ఏదో ఒక పార్టీలో వెళ్తే ఆ పార్టీ అండదండలతో పాటు నాకున్న అవగాహనతో పాటు సేవ చేయొచ్చు, ప్రజలకు ఇంకా ఎక్కువ సేవ చేయొచ్చు అనే ఉద్దేశంతో నేను ఒక మంచి నిర్ణయం తీసుకుని నేను అనుకుంటున్నా. మా అనుచరుల్లో మాట్లాడిన తర్వాత ఒక మంచి నిర్ణయం తీసుకొని వైసీపీ కాంగ్రెస్ వైసీ వైఎస్ఆర్సీపీ పార్టీలో పోవడం జరిగింది.
మీరు వైసీపీలో పోవడం మంచి నిర్ణయం అనుకుంటున్నారా మీరు?
Hundred percent.
కాకపోతే మీరు కరోనా టైంలో చేస్తున్న సేవా కార్యక్రమాల దృష్ట్యా ఇప్పుడున్న ఇదే వైసీపీ నాయకులు మీ కార్యక్రమాలను అడ్డుకొని మీ పైన దాడులు చేసి మీ బ్యానర్లు చింపి మీరు కూడా ప్రెస్ మీట్లు పెట్టి వైసీపీ నాయకుల పైన వాళ్ళు మీ పైన విమర్శలు చేస్తున్న తరుణంలో ఇట్లాంటి టైంలో మీకు వైసీపీ పార్టీ కరెక్ట్ అని చెప్పి ఎట్లా మీరు?
వైసీపీ పార్టీని నాకు అడ్డుకున్నారు ఇక్కడ వాస్తవమే. వైసీపీ నాయకులు కార్యకర్తలు అడ్డుకోవడం వల్లనే గణేష్ యాదవ్ అనేది చాలా హైపోయింది.
వాళ్ళు అడ్డుకోకుండా ఉంటే నేను ఒక పట్టణానికో, పక్కన ఉన్న పల్లెలకో, పట్టణ ఉన్న గ్రామాలకో తెలిసిండేవాడిని. వాళ్ళు అడ్డుకోవడం వల్ల, నేను ప్రెస్ మీట్ పెట్టడం వల్ల ఒక మంచి పని చేస్తున్నాడు, వీడిని కూడా అడ్డుకుంటున్నారు అనేది వాళ్ళ మీద కొంత నెగిటివ్ ఫ్యాక్ట్ వచ్చి నాకు మంచి జరిగింది. మారుమూల ఈరోజు మారుమూల గ్రామాల్లో కూడా నేను వెళ్తుంటే, గణేష్ యాదవ్ నువ్వేనన్నా, నువ్వా కరోనా మందు ఇచ్చింది, నువ్వు హాస్పిటల్లో భోజనం పెట్టింది, నువ్వు మా ప్రాణాలు కాపాడావని వాళ్ళు గుండెల్లో పెట్టి చూసుకుంటున్నారు ఈరోజు నన్ను. కానీ ఎక్కడ పోయినా నీకు టికెట్ రాలేదని వాళ్ళకు ఒక బాధ ఉంది. నేను సర్ది చెప్పుకొని టికెట్ మన చేతిలో లేదు కదా, ఇంకొకసారి అవకాశం ఉంటుంది అని చెప్పేసి సర్దుకొని పోతున్నాను అంతే.
మీకంటే ఇప్పుడు అప్పుడు ఘర్షణలు వచ్చినాయి కదా, మీకు వైసీపీ పార్టీ ఘర్షణలు వచ్చినాయి కదా, అట్లాంటి వాళ్ళతో మీరు పార్టీలో ఉండి మీ భవిష్యత్తు ప్రణాళికను మీరు ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు?
అవును. ఈ రాజకీయ పార్టీలో ఈ శాశ్వత మిత్రులు శాశ్వత శత్రులు లేదంటారు కదా, అదేవిధంగా ఈసారి ఆయనకు అవకాశం ఉండొచ్చు, రేపు భగవంతుడు ఆశీర్వదిస్తే నాకు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అట్లా నేను సేవా కార్యక్రమం మాత్రం ఆపేది లేదు. ఇప్పుడు చాలామంది నాయకులు అంటున్నారు కదా, మేము ఓడినా గెలిచినా పలమనేరులో ఉంటామని. ఎంతమంది ఓడినా పలమనేరు ఉంటారు, ఎంతమంది గెలిచినా సేవ చేస్తారు. గణేష్ ఏ విధంగా ఇంకా ముందు ముందు సేవా కార్యక్రమాలు చేస్తారు, ముందు ముందు ప్రజలకు వెళ్తారు, మీరే చూస్తారు. ఇప్పుడు చెప్పే నాయకులంతా చాలా వరకు ఇక్కడ ఉండరు. ఇక్కడ
ఓకే, ఇప్పుడు మీకు వైసీపీలో గొడవ అయ్యేసి మీరు వచ్చిందంటున్నారు కదా, మీకు వైసీపీతో విభేదాలు ఉన్నప్పుడు మీరు టీడీపీలో పోవచ్చు కదా, మళ్ళీ వైసీపీలోకి ఎందుకు రావడం వచ్చారు మీరు?
టీడీపీలో ఎక్కడ కానీ మనకు అంత పెద్ద అవకాశం రాదు మనకి. ఎందుకు రాదంటే ఆల్రెడీ ఇక్కడ ఒక బలమైన ఉండాడు వ్యక్తి ఉన్నాడు, ఆయన అమర్నాథ్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన కాదని మాలాంటి వాళ్ళకి ఇచ్చే పరిస్థితి లేదనుకుంటున్నాం. ఒక బీసీగా మాలాంటి వాళ్ళకి ఇచ్చే పరిస్థితి లేదనుకొని టీడీపీ లేక, ఒకప్పుడు టీడీపీ అంటే బీసీల పార్టీ, బీసీలు అంటే టీడీపీ పార్టీ. రెండు వేల పంతొమ్మిదిని ఇంకా బీసీలు అంటే వైసీపీ పార్టీ, వైసీపీ అంటే బీసీ పార్టీ. అందుకోసం మాలాంటి బీసీకి వైసీపీలో మంచి స్థానం ఉంటుందని, అందులో ఇక్కడ మన చిత్తూరు జిల్లాలో పెద్దిరెడ్డి గారికి పెద్దిరెడ్డి గారు ఏం చెప్తే అది జరుగుతుంది కాబట్టి ఆయన మాటకు విలువిచ్చి ఆయన మీద గౌరవంతో, పార్టీ మీద గౌరవంతో మేము వైసీపీలోకి రావడం జరిగింది.
మీరు ఏం ఎక్స్పెక్టేషన్ పెట్టుకుని వైసీపీలోకి వచ్చారు?
అన్న రాజకీయంలో ఆశపడడం తప్పులేదు, ఎక్స్పెక్ట్ చేయడం తప్పులేదు, కానీ చేతికి వచ్చేంత వరకు ఏది నమ్మకం ఉండదు. పెద్దిరెడ్డి గారు పెద్ద ఆయన అని చెప్పుకునే పెద్ద పెద్దిరెడ్డి గారు మాకు మాట ఇచ్చారు. నాకు తెలిసినంత వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని నమ్ముకున్న వ్యక్తి ఏ ఒక్క వ్యక్తికి అన్యాయం జరగలేదు. అదేవిధంగా చిత్తూరు డిస్టిక్లో పెద్ద ఆయన రామచంద్రారెడ్డి గారి వారిని నమ్ముకున్నటువంటి వ్యక్తికి ఏ వ్యక్తులు కూడా అన్యాయం జరగలేదు ఇప్పటి వరకు, ఒక చరిత్ర ఇది. అందుకోసం ఆయన మీద నమ్మకంతో వెళ్ళాము. తదనంతరం ఆయన ఇష్టం, అది ఆయన చేతిలో ఉంది.
ఇప్పుడు నియోజకవర్గంలో గణేష్ యాదవ్కి సంబంధించి ఒక కొన్ని కొంత సపోర్టింగ్ పీపుల్స్ ఉన్నారు. వాళ్ళు సపోర్టింగ్ పీపుల్ ఉన్నప్పుడు ఇప్పుడు వాళ్ళు డైలమాలో పడిపోయారు.
అవును.
యాపక్క పోవాలా, వాళ్ళకి ఓటేయాలా, వీళ్ళకి ఓటేయాలా, స్వతంత్ర అభ్యర్థిగా వస్తామని చెప్పినారు, వైసీపీలోకి వెళ్ళిపోయారని చెప్పి డైలమాలో పడిపోయారు. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏమి?
వాళ్ళందరికీ నేను కనుక్కునే కదా వైసీపీ పార్టీకి రావడము. వాళ్ళకి చెప్పా పట్టకుండా నేను కండువా కప్పుకోలేదు కదా. ఈ విధంగా జరుగుతుంది జరుగుతుంది అని వాళ్ళతో అంతా మాట్లాడి మెజార్టీ పీపుల్, మెజార్టీ వాళ్ళ నా అంచనా వర్గం కానీ, నా అభిమానులు కానీ, నా వెల్లవిషర్ కానీ, నాకున్న సమాచారం ప్రకారం వైసీపీకి పోతే మీకు మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది అని చెప్పడంతో నేను వైసీపీ పార్టీలోకి చేరడం జరిగింది.
ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే మన రాష్ట్రంలో వైసీపీ నెక్స్ట్ అధికారంలోకి వచ్చే అవకాశం ఉందంటారా?
నూటికి నూరు పాలు వైసీపీ నూట ఇరవై ఇంకా నూట ముప్పై సీట్లు అధికారం వస్తుంది.
ఒకవేళ రాకపోతే?
రాకపోయినా నేను కష్టపడేది. పార్టీ ఒకసారి కండువా కప్పుకున్నాక పొద్దున ఒక పార్టీ కండువా కప్పుకొని సాయంత్రం ఒక పార్టీ కండువా కప్పుకునే వ్యక్తిని కాదు నేను.
ఉమ్.
ఒక పార్టీకి వెళ్దామా, ఆ పార్టీ సిద్ధాంతాలు ఎంతవరకు న్యాయం చేస్తారు, ఎంతవరకు మనకు న్యాయం చేస్తారు, ఆ పార్టీ ఎంతవరకు స్టాండ్ ఉంటుంది అనే దాని మీద ఈ రోజుకి ఈ రోజే నిర్ణయం తీసుకోలేము. నాలాంటి వ్యక్తి కష్టపడాలా, కష్టపడిన తర్వాత తదనంతరం వారి వారి ఇష్టం, మన కష్టాన్ని చూసి వాళ్ళు ఇస్తారని మేము ఆశిస్తున్నాం.
ఉమ్.
ఇవ్వకపోయినా పార్టీకి సేవ చేయాలి కదా. ఈరోజు
మీరు నిజంగా పార్టీకి సేవ చేయాలనుకుంటే ఫస్ట్ నుంచి సేవ చేయొచ్చు కదా, మళ్ళీ ఇప్పుడు ఎందుకు చేస్తారు సేవ?
ఎట్లా ఫస్ట్ ఇంకంటే ఎట్లా
అంటే ఇప్పుడు వైసీపీ వచ్చి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి మీకు నిజంగా వైసీపీ పైన అంత మీకు అభిమానం ఉంటే మీరు ఫస్ట్ నుంచి వైసీపీకే సపోర్ట్ చేయొచ్చు కదా.
నేను రెండు వేల పంతొమ్మిదిలో వెంకటయ్య గౌడ్ గారికే సపోర్ట్ చేశాను. వెంకటయ్య గౌడ్ కోసమే, ఆయన కోసమే ఖర్చు పెట్టాను. ఈ విషయం వెంకటయ్య గౌడ్ ఆయనకు వెంకటయ్య గౌడ్ గారికి తెలుసు. నేను సాయం చేసింది, ఖర్చు పెట్టింది అంటే డబ్బు పరంగా కాదు, నేను వైసీపీలోనే ఉన్నాను కాబట్టి నేను ఆ రోజు కూడా వీళ్ళంతా కూడా మా రిలే
మీరు వైసీపీలోనే ఉంటే మీ పైన వైసీపీ అనుచరులు ఎందుకు దాడి చేస్తారు మళ్ళీ?
ఇది రాజకీయంలో ఏమంటే ఒకడు ఎదుగుతా ఉంటే ఇంకోటి చూడలేరనమాట. అది ఒక్క వైసీపీలోనే కాదు, అన్ని రాజకీయ పార్టీలు ఉండేది. ఒకడు ఎదుగుతారు అంటే పిలిచి చేరేసుకొని కూర్చొని పెట్టు, నువ్వు ఎదుగునాయన అని చెప్పరు. మనం చేసే మంచి పనులే మనల్ని ఎదిగిస్తుంది.
ఇప్పుడు చూసుకున్నట్లయితే ఫస్ట్ మీ ఇంటికి మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి వచ్చిన తర్వాత అంటే మీరు అప్పుడు కూడా వైసీపీకి సంబంధించి ఏం చెప్పలేదు, మీరు ఆలోచించుకొని చెప్తామని చెప్పారు.
చెప్పలేదు. అవును,
అంటే మీరు ఆలోచించుకొని చెప్తామని చెప్తే మీరు వైసీపీలో లేనట్టే కదా. ఇప్పుడు అలానే వైసీపీలో ఉన్నాను మీరు అప్పుడే చెప్పచ్చు కదా ఆయనకే.
నేను ఇండివిజువల్గా ఉన్నాను. అవును, రెండు వేల పద్నాలుగులో ఆయన వైసీపీలోనే టికెట్ తెచ్చుకున్నాడు కదా. ఆయన అడిగాను రెండు వేల పంతొమ్మిదిలో కూడా, రెండు వేల పద్నాలుగులో కూడా నేను ఆయనకు సపోర్ట్ చేశాను. రెండు వేల పద్నాలుగులో అమర్నాథ్ రెడ్డి గారికి నేను సపోర్ట్ చేశాను. ఈరోజు కూడా నాకు అమర్నాథ్ రెడ్డి గారు అంటే అపారమైన గౌరవము, ప్రేమ ఉంది. నాకు వ్యక్తిగతంగా ఎవరి మీద ఏం లేదన్నా.
అంటే మేము వ్యక్తిగతంగా చెప్పట్లేదు, పార్టీ పరంగానే చెప్తున్నాము.
ఎస్, నాకు ఈరోజు కూడా పార్టీ మీద అభిమానం. ఒకప్పుడు నేను ఒకప్పుడు టీడీపీ అంటే బీసీలు, బీసీలు అంటే టీడీపీ. ఈరోజు అక్కడ అలాంటి పరిస్థితి లేవన్నా. టీడీపీలో అలాంటి పరిస్థితి లేవు.
ఇప్పుడు చివరిగా ఏమంటే గణేష్ యాదవ్ పలమనేరు ప్రజలకి ఈ పార్టీలకు సంబంధించి కానీ రాబోయే భవితకు సంబంధించి కానీ ఏం చెప్పాలనుకుంటున్నారు?
అన్న, నేను పార్టీలు అనేది పక్కన పెడితే రాబోయే రోజుల్లో నేను పలమనేరు నియోజకవర్గంలో గత ఇప్పుడు పది సంవత్సరాలుగా ఎటువంటి సేవా కార్యక్రమాలు చేశాను అవన్నీ ఒక ఎత్తు అయితే, కరోనా టైంలో చేసిన సేవా కార్యక్రమం ఒక ఎత్తు. ఆఫ్టర్ ఎలక్షన్ అవుతున్న తక్షణమే ఆరు నెలలు నాకు కొన్ని పనులు ఉన్నాయి, ఆ పనులు ముగించుకొని అంటే అందుబాటులో ఉంటాను, సేవా కార్యక్రమం చేస్తాను ఆరు నెలలు కూడా. ఎమర్జెన్సీ అయితే మా నెంబర్లు కొన్ని నెంబర్లు ఇస్తాను, మళ్ళీ మిమ్మల్ని అందరినీ పిలిపించి ప్రెస్ మీట్ పెట్టి నేను ఆరు నెలలు అందుబాటులో ఉండను, నెంబర్లు ఇస్తాను. అత్యవసరం అవసరమైతే మెడికల్ ఎమర్జెన్సీ అయితే ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మా ఇంటికి రావచ్చు. దానికి కొంత ఫండ్ అరేంజ్ చేసుకొని పెట్టి మా వాళ్ళు దాన్ని ఆపరేట్ చేస్తుంటారు సిక్స్ మంత్స్. సిక్స్ మంత్స్ తర్వాత కంటిన్యూగా పొద్దున్న లేచి బ్యాగ్ వేసుకొని ఏ గవర్నమెంట్ అయినా రాని వాళ్ళు ఏదైతే సంక్షేమ పథకాలు చెప్పారో ప్రజలకు ఇస్తామని, ఇవ్వలేదు దాని మీద ఇస్తే వెళ్ళని కూడా, ఇవ్వలేదంటే దాని మీద పోరాటమే ఉంటాను నేను.
సరే, thank you. ఇప్పుడు మీలాగానే చాలామంది వై వెంకటయ్య గౌడ్ అన్న దాంట్లో ఉంటూ, అంటే వై వైసీపీలో ఉంటూ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చాలామంది ఈ వైసీపీ పార్టీలో నుంచి చాలామంది తొలగిపోయినారు. ఎవరు సివి కుమారు, ఇట్లా కొంతమంది నాయకులంతా ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈరోజు జమ చేస్తున్నారు, జమ చేసుకుంటున్నారు పార్టీ కోసం. ఆ పార్టీలో జమ చేసుకునే వాళ్ళు కూడా మీరు కూడా ఒకరే. పెద్దిరెడ్డి గారు చెప్పినట్లుగా మీకు వైసీపీ ప్రభుత్వం వస్తే సాయం చేస్తారని దృఢమైన నమ్మకం మీకుందా?
నూటికి నూరు పాళ్ళు పెద్దిరెడ్డి గారు ఇచ్చిన మాట తప్పరు కాబట్టి నాకు సంపూర్ణమైన నమ్మకం పెద్దిరెడ్డి గారి మీద, పెద్దాయన గారి మీద. మరియు ఏదైతే ఆ రోజు నాయకులు గారు నాయకులు వచ్చారో, కృష్ణమూర్తి రెడ్డి గారు కానీ, సారీ కృష్ణమూర్తి అన్న గారు కానీ, వాసన్న గారు కానీ, హేమంత్ రెడ్డి గారు కానీ అనేక మంది వచ్చారు ఆ మినిస్టర్ గారితో పాటు. వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ సమక్షంలో గణేష్ నీది నాకు వదిలేసే అన్నాడు పెద్ద ఆయన గారు. కృష్ణమూర్తి అన్న గారు, బైరెడ్డిపల్లి కృష్ణమూర్తి అన్న గారు, నువ్వు పెద్ద ఆయన నమ్ముకో గణేష్ అన్నారు ఆయన. వీళ్ళందరూ నేను నమ్ముతున్నా హండ్రెడ్ పర్సెంట్. నాకైతే వాళ్ళ మాట మీద కాన్ఫిడెన్స్ ఉంది.
అంటే ఐదు సంవత్సరాలు గుర్తురాని గణేష్ యాదవ్ కరెక్ట్గా ఎలక్షన్స్ ఇంకో నెలన్నరగా గుర్తొచ్చేసి వాళ్ళు ఏదో మాట ఇచ్చేస్తే మీకు చేస్తారని చెప్పేసి మీరు ఎట్లా అనుకుంటున్నారు అసలు?
నేను చేసిన సేవా కార్యక్రమాలు వాళ్ళకు నచ్చి
అంటే ఐదు సంవత్సరాల నుంచి నచ్చలేదా, ఇప్పుడు మాత్రమే నచ్చినాయా?
ఏదన్నా దేనికి ఒక టైం రావాలి కదా. అప్పుడు ఎలక్షన్ లేదు, ఇప్పుడు టైం వచ్చింది, ఎలక్షన్ వచ్చింది.
అంటే ఎలక్షన్స్ టైంలో కరెక్ట్గా
ఎలక్షన్లో గణేష్ లాంటి వ్యక్తి ఉంటే మన పార్టీకి సపోర్ట్ ఉంటుంది, ఇక్కడ వెంకటయ్య గౌడ్ వెంకటయ్య గౌడ గారిని గెలిపించుకోవచ్చు అనే ఉద్దేశంతో వాళ్ళు నాకు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా నేను వెంకటయ్య గౌడ గారి గెలుపు కోసం నేనే కాదు నా టీము మొత్తము ఈరోజు కూడా రెండు గత రెండు రోజులుగా ఏ పార్టీలో ఉన్నారో వాళ్ళందరినీ పోయి కాల్ చేసి పట్టుకొని ఈసారి వెంకటయ్య గౌడ గారు చేయండి, అనేది నాకు రెండు రోజులకు అదే పని. ఇప్పుడు నాకు అందరితో పొద్దున పోవడం, సాయంత్రం రావడం.
ఓకే, మనం చూసుకున్నట్లయితే మన నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల ఎత్తు పలమనేరు ఎత్తు. ఎందుకంటే ఒక పక్క మాజీ మంత్రి, ఇంకో పక్క యువకుడు ఎమ్మెల్యే.
ఎమ్మెల్యే
ఇప్పుడు మాజీ మంత్రి ఒక త్రీ టైమ్స్ ఎమ్మెల్యేగా కూడా గెలిచారు. అట్లాంటి తరుణంలో ఈసారి ఖచ్చితంగా వైసీపీ పలమనేరు నియోజకవర్గంలో గెలుస్తుందని చెప్పి మీరు అనుకుంటున్నారా?
ఖచ్చితంగా గెలుస్తుంది.
మీరు ఏ విధంగా చెప్పగలరు? లాస్ట్ టైం ముప్పై వేల మెజార్టీతో గెలిచినటువంటి వెంకటే వెంకటయ్య గౌడ్ గారు ఇప్పుడు అదే కోణంలో ఇప్పుడు అదే అదే కోణంలో వచ్చేసి అమర్నాథ్ రెడ్డి గారు కూడా చాలా చోట్ల తిరుగుతున్నారు, కొన్ని చేస్తున్నారు, అంతా పోతున్నారు కదా. ఈ టఫ్ ఫైట్లో వైసీపీ గెలిచినట్టు అనుకుంటారు మీరు?
ఇక్కడ పలమనేరు కాకుండా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఒక ఐదు పది నియోజకవర్గాలే క్యాండిడేట్ చూసి ఓటేస్తున్నారు. పెద్దిరెడ్డి గారు, చెవిరెడ్డి గారు, ఇట్లా కొంతమందిని చూసి ఓట్లేస్తున్నారు. మిగతా నియోజకవర్గాల మొత్తం జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తున్నారు తప్పిస్తే లోకల్ క్యాండిడేట్ చూడట్లేదు. ఆయన ఆయన చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు చూసి బటన్ నొక్కితే నేరుగా వాళ్ళ అకౌంట్లోకి పడుతూ ఉంది. ఎక్కడ అవినీతి లేదు, డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లో పడుతూ ఉంది. ఇదన్నీ బలంగా ప్రజల్లో ఉంది. ముఖ్యంగా మహిళలైతే ఈసారి ఒక ఓటుగా టీడీపీకి వేయరనుకుంటున్నాను నేను.
ఇప్పుడు మీరు చెప్పినట్లు జగన్మోహన్ రెడ్డి గారు నిజంగానే అట్లా చేస్తామంటే సొంత ఇంట్లోనే వాళ్ళ చెల్లెలే మా జగన్ దొంగ, ఈ దొంగ ప్రభుత్వానికి ఓట్లు వేసినారు, పూర్తిగా మద్యపాన నిషేధం చేయకుండానే ఓట్లు అడుగుతున్నాడు అని చెప్పేసి ఫైట్ చేస్తుంది.
అవును.
అంటే సొంత ఇంట్లో ఉన్నటువంటి ఈ ఫైట్ని తట్టుకొని జగన్మోహన్ రెడ్డి నిజంగా వస్తాడా? మీరు చెప్పినట్లు సంక్షేమ పథకాలకు సంబంధించి చెప్పినట్లయితే పూర్తి మద్యపానం చేసిన తర్వాత నేను పోతామని చెప్పారు కదా, మళ్ళీ ఎందుకు చేయలేదు మద్యపానం?
ఇప్పుడు మద్యపానం అనేది కొన్ని వాళ్ళ వాళ్ళ ఇంటర్నల్ ఇది ఉంటాయి వాళ్ళకి. ఇప్పుడు మద్యపానం తీసేస్తే ఆ రోజు ఆరో ఆయన మద్యపానం పూర్తిగా నిషేధం అనలే, మద్య మద్యాన్ని అంటుకుంటే షాక్ కొట్టాలని చెప్పాడు ఆ రోజు.
అంటే మాట ఇచ్చి మాట తప్పినట్లే కదా. అప్పుడు
మద్య పూర్తిగా మద్యపాన నిషేధం అనలేదన్న.
మద్య లేదు లేదు మీరు చూసుకోండి కావాలంటే పూర్తి మద్యపాన నిషేధం చేసిన తర్వాతనే నేను ఓట్లతనని చెప్పారు.
లేదు అదైతే మేము వినలేదు పూర్తిగా.
ఇదే విషయం పైన షర్మిలా గారు కూడా మాట్లాడారు.
సరే, షర్మిల గారు ఎందుకు బయట వచ్చారు? వాళ్ళకి ఆస్తి గొడవలు గొడవలు ఉంది కాబట్టి బయటకు వచ్చారు. లేదంటే ఈరోజు మా అన్న మా అన్న అని మూడు వేల కిలోమీటర్ తిరిగిన మహిళ వాళ్ళ అన్నని సీఎం చేసిన తర్వాత నువ్వెందుకు తెలంగాణకు పోతే ఈడ ఫైట్ చేసేది ముందు తెలంగాణ తరిమేసినారు కాబట్టి ఈడ వస్తున్నావు ఇప్పుడు మీరు.
ఇప్పుడు మీరు షర్మిలా గారు ఆస్తి గొడవలు చెప్పారు, ఎక్కడ కానీ షర్మిలా గారు చెప్పలేదు, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పలేదు. మీకెట్ట తెలుసు?
అవి చెప్పరు, వాళ్ళ జనాలు మాట్లాడుకుంటున్నారు, పబ్లిక్ పబ్లిక్ టాక్ మేము చెప్తున్నాము, మాకేం తెలుసా, మా ఇంట్లో పోయి చూస్తామా?
మీకెట్ట తెలుసు ఆస్తి గొడవలు ఉన్నాయని? ఇప్పుడు సొంత ఇంట్లో బాబాయిని చంపేసినటువంటి జగన్మోహన్ రెడ్డి దాన్ని పట్టించుకోకుండా బయట వచ్చినాడని చెప్పి మొన్న వాళ్ళ కూతురే చెప్పింది.
అవును, బాబాయిని ఎవరు చంపారు?
అది మళ్ళీ చూపించాల్సిన జగన్మోహన్ రెడ్డి ఎందుకు చూపించలేదు?
వాళ్ళు ఎంక్వైరీ చేశారు, జరుగుతూ ఉంది కదా.
ఇంకా ఎన్ని సంవత్సరాలు?
అది సిబిఐ, అది ఇప్పుడు ఒక జ్యుడిషియరీ కస్టడీలో ఏదో వేశారు వాళ్ళు, సిబిఐ ఎంక్వైరీ జరుగుతూ ఉంది, అది తెలిసే విషయాలు కాదు కదా.
సరే, ఇప్పుడు షర్మిల గారు బయట వచ్చేసి కాంగ్రెస్ పార్టీకి సంబంధించి పూర్తి మద్దతు ఇచ్చి ఫైట్ చేస్తున్నారు కదా, ఆ ప్రభావం ఏ విధంగా ఉండిపోతుంది ఆంధ్రప్రదేశ్లో?
సరే,
ఏం ఏం ఏముండదు, నథింగ్, నో కామెంట్స్. ఏముండదు అసలు, ప్రభావం ఏముండదు, కాంగ్రెస్ ప్రభావం ఏముండదు ఇక్కడ. ఎందుకంటే మన రాష్ట్రాన్ని చీల్చినటువంటి, విభజించినటువంటి మన
మనలో మాట అక్కడ దాకా వచ్చినారంటే ఇంకో చిన్న పాయింట్ ఒకటి లాస్ట్ చెప్పండి.
ఒక నిమిషం ఒక నిమిషం పాయింట్ పాయింట్ చెప్పేస్తాను. బ్రహ్మాండంగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని విడగొట్టినటువంటి పాపము ఆ కాంగ్రెస్కి ఎప్పుడు పోదు.
ఓ రైట్,
అదొకటి. అదే కానీ మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారు ఉంటే ఈరోజు మన రాష్ట్రానికి ఈ దృష్టి ఉండేది కాదు.
ఓకే. నేను అడగచ్చా ఇప్పుడు? ఇప్పుడు వివేకానందరెడ్డి హత్య ఐదేండ్లు పట్టింది, ఇప్పటికి కూడా దాన్ని తేల్చలేని పరిస్థితి గవర్నమెంట్ ఆ అపకీర్తి జగన్మోహన్ రెడ్డి పైన ఇప్పటికీ ఉంది. అయితే నిన్నలే మొన్న బస్సు యాత్రలో చిన్న గులకరాయి ముఖం మీద తగిలింది, కొట్టింది, కొట్టారు అనే కొందరికి వారిని మాత్రం వేదిక అప్పటికి అప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్లో కేసు
ట్వంటీ ఫోర్ అవర్స్లో చేసినారు.
ఆ కేసు కూడా సిబిఐకి ఇచ్చింటే ఇంకొక ఐదేళ్ళు తేలదు.
చేసి
అది
ఇప్పుడు కూడా సిబిఐ చేసింది. అది కూడా
సిబిఐ కాదు సార్, సిబిఐ సార్. సార్ రాయి రాయి వేసిన వాస్తవం కరెక్టా కాదా?
సిబిఐ ఐదేళ్ళు చేయలే.
రాయి వేసిన వాస్తవము టీడీపీలో వేయించారు సార్, బోండా ఉమా మనిషి వేయించాడు సార్, బోండా ఉమా మనిషి అతని మీద దాడి చేయించాడు సార్.
మాకు నే కేసు విషయం మాత్రం మాట్లాడుతున్నాను, రాయి వేసిండేది మనకి చూడలే,
ఇప్పుడు ఒక చిన్న విషయము, ఒక రాత్తో కొట్టే మనిషి ఎవరైనా చనిపోతారా?
సార్ అదే కానీ తగదాని చోటు తగిలితే మనిషికి డేంజర్ సార్.
చచ్చిపోతారు.
సార్ ఇక్కడ తగిలించే ఇక్కడ ఇక్కడ కానీ ఇక్కడ ఎక్కడ తగిలింటే చాలా డేంజర్.
అవును నిజమే.
అతను ఏదో రాయి వేసిన మల్లెపూగా సార్ వేసింది
అంటే అక్కడ చెప్పేది ఏమంటే రాయికి సంబంధించిన విజువల్స్ ఏమీ కనిపించలేదు, కాకపోతే బెటర్ అంటే గజమాలగా కుచ్చుకొని తగిలిందని చెప్పి కూడా కొన్ని కొన్ని సందర్భాలు చెప్పారు.
సార్, క్లియర్గా కనపడుతుంది కదా సార్, మీకు క్లియర్ కనపడుతుంది కదా. రాయి విసిరి పాప ఇద్దరి మీద తగిలింది కదా
సరే, ఇది
సరే, ఈ విషయంలో ఇది డ్రామా అంటున్నారు ప్రతిపక్ష నాయకులు టీడీపీ, దానిపైన మీ కామెంట్
సార్. ప్రతిపక్షం అనేదే డ్రామా సార్, ప్రతిపక్షాలు ఆడేదే డ్రామా సార్.
ఏమి? ఎట్లా
ఏ ప్రతి ఏదైనా జరిగింది డ్రామానే ప్రతిపక్షానికి.
కాదు, చంద్రబాబు నాయుడు చేయిస్తున్నాడు అంటున్నారే మన మనోళ్ళు.
ఎవరు?
ఏ విషయంలో కూడా ఏ విషయంలో
టీడీపీ చేపిస్తుంది కదా సార్, టీడీపీ చేపించింది. ఇప్పుడు రాయి దాడిగా టీడీపీ చేపించింది, రాయి దాడి బోండా ఉమా అనుచరుడే వేపించింది ఇది.
వెరీ గుడ్, thank you.
అంటే ఇప్పుడు కరెక్ట్గా లాస్ట్ ఎలక్షన్స్లో కూడా ఈ కోడి కత్తి డ్రామా అని చెప్పి చెప్పారు, ఇప్పుడు మలంకాయ చెప్పారు. అంటే కరెక్ట్గా ఎలక్షన్స్ టైంలోనే జగన్మోహన్ రెడ్డి పైన జరుగుతాయి అనుకుంటున్నారా?
అది ఆయన దురదృష్టం, అది మీద జరుగుతూ ఉంది అంతే.
అంటే జరిగే ప్రతి ఒక్కటి కూడా ఇట్లా టీడీపీ పైన చేస్తారని చెప్పేసి కూడా వాళ్ళు కామెంట్ చేస్తున్నారు. దానిపైన మీ కామెంట్?
అది ఎన్నికల ప్రచార భాగంలోనే ఇలాంటి ఘటనలు చోటు చేసుకుంటున్నాయని ఒక అపకీర్తి.
ఇప్పుడు ఇంట్లో పోయి ఇంట్లో పోయి ఎవరు ఏం చేయలేరు కదా, బయట ఉన్నప్పుడే కదా చేయగలరు.
తెలుగుదేశం పార్టీ వాళ్ళపైన నిందలు మోపడమే ఈ ఈ వైఎస్ఆర్సీపీ ప్రధాన లక్ష్యంగా పెట్టుకుంది అని అంటున్నారు.
వాళ్ళకి మా పార్టీని విమర్శించడం తప్పితే వేరే పని ఏం లేదు వారికి.
సరే సరే,
మహాకూటమికి మా పార్టీని తప్పితే వేరే పార్టీకి వాళ్ళకి అవసరమే లేదు. ఇప్పుడు అంత ధైర్యంగా అంత ధీమా ఉంటే ఎందుకు వాళ్ళు కూటమి పోవాలా?
ఒక మగవాడు జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు కదా, దిల్దారుగా వస్తున్నారు కదా.
అవును.
ఇంకా వైసీపీకి సంబంధించి మేనిఫెస్టో కూడా విడుదల చేయలేదు.
మంచి పాయింట్ అడిగారు. అతి త్వరలో, ఇప్పుడు నేను చెప్పకూడదు, నాకు తెలుసు నేను చెప్పకూడదు. మంచి పాయింట్ అడిగారు. అతి త్వరలో రెండు మూడు రోజులు బ్రహ్మాండమైన మేనిఫెస్టోలో వస్తుంది. ఆ మేనిఫెస్టోలో అయితే why not one seventy five అన్నారు కదా, అది hundred percent one seventy five one seventy five.
ఆ మేనిఫెస్టోలో ఇప్పుడు విడుదల నవరత్నాలు ఉండే అవకాశం ఉందంటారా?
దాంతోపాటు ఇంకొక నాలుగు యాడ్ అవుతాయి. అది వాళ్ళే చెప్పాలి, నాకు తెలిసిన నేను చెప్పకూడదు.
లోక్సభ స్థానాలు కూడా ఇరవై ఐదుకి ఇరవై ఐదు వస్తాయి, ఇరవై ఐదుకి ఇరవై ఐదు వస్తాయి.
ఎంపీ సీట్లో పక్కా ఇరవై ఐదుకి ఇరవై ఐదు, నూట డెబ్బై ఐదు.
నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు అసెంబ్లీ సీట్లు వస్తాయి.
ఎస్, ఇంక్లూడింగ్ ఇంక్లూడింగ్ కుప్పం కూడా, ఇంక్లూడింగ్ కుప్పం కూడా ఈసారి పెద్దాయన గారి ఆధ్వర్యంలో కుప్పం కూడా కొడతాం.
ప్రతిపక్షమే ఉండకూడదు అనమాట. ప్రతిపక్షము సరే, Thank you.
ప్రతిపక్షం లేదన్న మాకే.